ఈ లోకంలో మనకు అమ్మా నాన్న తర్వాత అమ్మ మొదటి గురువు అయితే రెండవ గురువు నాన్న. అయితే చిన్నప్పుడు వాళ్ళ యొక్క లాలనలో మనం పెరగడం జరుగుతుంది. అదేవిధంగా పాఠశాలకు పంపించి గురువు వద్దకు చేర్చుతారు మన అమ్మా నాన్నలు. అదేవిధంగా ముఖ్యంగా గురువులు మనకు మంచి విద్యాబుద్ధులు నేర్పుతారు. విద్యాబుద్ధులతో పాటు ఈ యొక్క సమాజంలో మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధమైనటువంటి క్రమశిక్షణతో నడుచుకోవాలి, ఏ విధమైనటువంటి పద్ధతులతో ఈ సమాజంలో బ్రతకాలి అని తెలియజేసేటటువంటి వాడే గురువు. అంటే అలాంటి గురువులలో మనకు కానవచ్చేటటువంటి వాడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. రాధాకృష్ణన్ గారు గొప్ప గురువు. అంటే గొప్ప గురువు అనేది ఎలాగైందంటే అతను పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదవ తేదీన తమిళనాడులోని తిరుత్తరణి అనేటటువంటి గ్రామంలో అతను జన్మించాడు. అంటే అతడు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన మరియు ఆ కాలంలో చదువు అనేటటువంటిది అంత శ్రద్ధగా చూపేటటువంటి వాళ్ళు కారు. అంటే ఎవరి పనులు వాళ్ళు చేసుకొని జీవించేటటువంటి వాళ్ళు. అయినా కూడా సర్వేపల్లి రాధాకృష్ణన్ ఎంతో పట్టుదలతో చదువుకున్నాడు. అయితే ఈ రోజుల్లో ఉండేటటువంటి మనకున్నటువంటి సదుపాయాలు ఆ కాలంలో లేవు. ఈరోజు మనకు మన అమ్మా నాన్నలు అన్నీ చేకూరుస్తున్నారు. మంచి బ్యాగులు ఇప్పిస్తున్నారు, మంచి పుస్తకాలు ఇప్పిస్తున్నారు. మరియు ఎన్నో రకాలైనటువంటి ఇప్పుడున్నటువంటి అవసరాలు ఏవైతే ఉన్నావో మరి ఆనాటి కాలంలో అవి ఏమీ కూడా ఉండేటటువంటివి కావు. మనకి ఈరోజు మంచిగా కరెంటు ఉంది. మరి ఇంత మంచిగా మనం చదువుకునేటటువంటి కాలం ఇది. కానీ ఆనాటి కాలంలో మరియు చెట్ల కింద కూర్చొని చదివేటటువంటి వాళ్ళు. మళ్ళీ కరెంటు లేదు, విద్యుత్ సదుపాయాలు లేవు. మరియు స్ట్రీట్ లైట్ల కింద, వీధి దీపాల కింద కూర్చొని ఎంతో కష్టపడి చదివినటువంటి వ్యక్తి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. మళ్ళీ ఈనాడు మా మన అమ్మా నాన్నలు మనకు అన్ని సదుపాయాలు చేకూరుస్తున్నా కూడా చదవలేని పరిస్థితిలో ఈనాడు కొంతమంది విద్యార్థులు ఉంటున్నారు.
తల్లిదండ్రులు మన మీద ఎన్నో ఆశలతో మనల్ని పాఠశాలకు పంపిస్తారు. మరి అలా పంపించినప్పుడు మనం తప్పనిసరిగా మంచిగా శ్రద్ధగా చదువుకోవాలి. మరి ఆనాటి కాలంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఒక చిన్న కుగ్రామంలో జన్మించిన ఆయన. అంటే ఎలాంటి కనీస అవసరాలు లేనటువంటి గ్రామం అది. మరి ఎంతో దూరం వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి గొప్పగా చదువుకున్నటువంటి మహానుభావుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. అంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా నాలాగా కష్టపడొద్దు, వాళ్ళు మంచిగా చదువుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో అతను చదువుకొని గొప్పగా టీచర్గా కావడం జరిగింది. గొప్ప టీచర్ అయిన తర్వాత నాలాగా పిల్లలు ఇబ్బందులు పడొద్దని చెప్పి ఆయన ఉచితంగా కూడా పిల్లలకు చదువును నేర్పించడం జరిగింది. అంటే ఎంత త్యాగపురుషుడో మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఒక గొప్ప టీచర్గా ఎదిగి అదేవిధంగా ఎన్నో కళాశాలలు, విశ్వవిద్యాలయాలు పనిచేశాడు. అంటే ఎంత కఠినమైనటువంటి పాఠాలు ఉన్నా, లెసన్లు ఉన్నా కూడా అతను కష్టపడి చదివి మరి విద్యార్థి విద్యార్థినీలకు బోధించేటటువంటి వాడు. అంటే వాళ్ళకు అర్థమయ్యే విధంగా సులభమైనటువంటి రీతిలో వాళ్ళకు అర్థంగా మంచిగా అయ్యేటట్లుగా చెప్పడం జరిగేది. అంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అనుకునేవాళ్ళు ఏమనంటే, ఉపాధ్యాయుడు అనేటటువంటి వాడు విద్యార్థితో సమానం. ఎందుకొరకంటే ఉపాధ్యాయుడు మంచిగా చదువుతూ చదువుతూ చదువుతూనే ఉండాలి. నిరంతరం ప్రక్రియ ఉపాధ్యాయుని. ఆ విధంగా చదువుకుంటూ ఉండడం వల్ల పిల్లలకు, స్టూడెంట్స్కు అతి సులభంగా బోధించేటటువంటి పాఠ్యాలను ఏ విధంగా బోధించాలి అనేటటువంటిది తెలుస్తుంది అని అనేటటువంటిది అతని యొక్క అభిప్రాయం. అందుకోసం గొప్పగా చదువుకొని ఎన్నో యూనివర్సిటీల్లో పెద్ద పెద్ద శాస్త్రవేత్తలను తయారు చేయడం జరిగింది. పెద్ద పెద్ద ఇంజనీర్లను తయారు చేశాడు. ఈ దేశానికి ఎంతో కష్టపడడం జరిగింది. దేశం కోసం అనేక రకాలుగా అనేక ఇబ్బందులకు ఎదురైనా కూడా మంచి మంచి విద్యార్థులను, లెక్చరర్లను, సైంటిస్టులను తయారు చేశాడు.
అంత గొప్పవాడు సర్వేపల్లి రాధాకృష్ణన్. మరి అతను టీచర్గా ఉన్న తర్వాత అదేవిధంగా కష్టపడుతూ కష్టపడుతూ ఉపరాష్ట్రపతి కావడం జరిగింది. ఉపరాష్ట్రపతి అయిన తర్వాత మన దేశానికి రాష్ట్రపతి, ఒక ప్రెసిడెంట్ అయిండు. అంటే మళ్ళీ ఎన్ని ఏ విధంగా కాగలిగాడు? మనం ఊరికే చెబుతాం అయ్యిండు అయ్యిండు, కానీ ఏ విధంగా అయ్యిండు, ఏ విధంగా తయారయ్యిండు అంటే అతని లోపల ఉండేటటువంటి పట్టుదల, అతని లోపల ఉండేటటువంటి కృషి, అతని లోపల ఉండేటటువంటి నిరంతర ప్రక్రియ, నిరంతరం కష్టపడడం. ఏదైనా కూడా ఉట్టిగా కాలేం. అంటే కాలాన్ని వ్యర్థం చేయకుండా ఎప్పుడు టైం దొరికినా కూడా ఎప్పుడు చదువుకుంటూ ఉండేటటువంటి గొప్ప మహానుభావుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈనాడు మన యొక్క భారతదేశంలో గర్వించదగిన మహానుభావులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గొప్పవాడని చెప్పుకోవచ్చు. అంటే విద్యార్థులు ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. ఆదర్శంగా తీసుకొని తను ఏ విధంగా కష్టపడి చదివిండు, తాను ఏ విధంగా ఎన్ని ఇబ్బందులకు గురి అయిండు, తను ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో చదువుకున్నాడు అనేటటువంటిది ఆలోచన చేయాలి. మళ్ళీ ఎన్నో కష్టాలకు ఇబ్బందులకు గురి అయినా కూడా అతను గొప్పగా చదువుకొని మన యొక్క భారతదేశానికే కాక ప్రపంచ దేశాలకు కూడా మంచి గర్వించదగిన మహానుభావుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. అంటే ఆయన గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రతి విద్యార్థి విద్యార్థినీలు కూడా ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. మీరు కూడా అంత ఉన్నతులు కావాలి. ఆ విధంగా అయిన నాడే మీ యొక్క అమ్మా నాన్నలు కానివ్వండి, అదేవిధంగా మీ యొక్క ఉపాధ్యాయులు కానివ్వండి, ఎంతో సంతోషం పడతారు. అది మీ యొక్క చేతుల్లోనే ఉంది. అందుకొరకు ప్రియమైన విద్యార్థి విద్యార్థినిలారా, మీరు తలుచుకుంటే మిమ్మల్ని మించినటువంటి వారు ఎవ్వరూ లేరు. మీరే దేశానికి రక్ష. మరియు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన దేశానికి ఒక రక్షకునిగా పనిచేసిండు. ఆయన గొప్పగా ఆయన ఒక్కటి చదువుకోవడమే కాకుండా ఎంతోమందిని సైంటిస్టులను తయారు చేసి దేశానికి అందించిండు. అంతటి మహానుభావుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్.
ఆయన యొక్క చరిత్ర అనేటటువంటిది ఒక పుస్తకం లాంటిది. మనం మంచి పుస్తకాన్ని ఏ విధంగా చదువుతుంటామో, చదివే కొద్దీ అది మనల్ని ఇంకా చదవాలి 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 అనే అభిప్రాయం మనకు ఏ విధంగా అవుతుందో, అదేవిధంగా ఆయన యొక్క చరిత్ర కూడా అలాంటిది. ఎంత చదివినా తనివి తీరనటువంటి చరిత్ర డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ది. ఆయన యొక్క జీవితం మనకు ఆదర్శం కావాలి. ఆయన యొక్క అడుగుజాడల్లో ప్రతి విద్యార్థి విద్యార్థినీలు కానివ్వండి, ఉపాధ్యాయులు కూడా నడుచుకోవాలి. ఆ విధంగా నడుచుకున్న నాడే దేశం అనేటటువంటిది మంచి అభివృద్ధి పయనంలో వెళ్ళడం జరుగుతుంది.